విజయనగరం టౌన్లో నాయుడు బ్రాహ్మణ యూనియన్ నాయకుడు టీవీ దుర్గారావు ఆధ్వర్యంలో భారీ ధర్నా జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం విజయనగరం కలెక్టర్ ఆఫీసు వద్ద జరిగింది. ధర్నాలో నాయుడు బ్రాహ్మణ సామాజిక సమూహానికి బీసీ లోను కావాలని ఆకాంక్షిస్తూ పెద్ద ఎత్తున సభ్యులు పాల్గొన్నారు. తమ హక్కుల కోసం శాంతియుతంగా సంకల్పంగా వారి డిమాండ్లను ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్లాలని విజ్ఞప్తి చేశారు. ఈ ఉద్యమం వారి సమాజ అభివృద్ధికి దోహదపడుతుందని అన్నారు.
నా పేరు టీవీ దుర్గారావు, నాయ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అయితే ఈరోజు మేము విశ్వకర్మ ద్వారా మాకందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి ఆశపడి ట్రైనింగ్కి వెళ్ళాము. ట్రైనింగ్లో చెప్పినట్టు బయట జరగడం లేదు. ట్రైనింగ్లో మేము అడిగింది ఏంటంటే, నాయ బ్రాహ్మణులు అనేక ఇబ్బందులతో, అధిక వడ్డీలతో, అదేవిధంగా ఆన్లైన్ బ్యాంకింగ్లతో ఇబ్బంది పడుతున్నారు. మాకు న్యాయం జరగాలని కోరాము. కోరిన తర్వాత వాళ్ళు అదేవిధంగా ఒప్పుకున్నారు. అయితే బ్యాంకులు అయితే మాత్రం సిబిల్ స్కోర్ పేరుతో మాకు రుణాలు ఇవ్వడం లేదు. సిబిల్ స్కోర్ ఎంత ఘోరంగా ఉందంటే ముత్తూటు అటువంటి వాటిల్లో గోల్డ్ అని పెట్టినా సరే బ్యాంకులు ఆపేస్తున్నారు. ప్రభుత్వం చెప్పినట్టు పదిహేను వేల రూపాయలు టూల్ కిట్స్ ఇస్తామని చెప్పాను ట్రైనింగ్ అందరికీ. ఆ టూల్ కిట్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు దాకా ఇవ్వలేదు. అది మేము ట్రైనింగ్ పొంది దగ్గర దగ్గర ఎనిమిది నెలలు అవుతుంది. ట్రైనింగ్ పొందిన వారికి టూల్ కిట్స్ ఇవ్వాలి. అదేవిధంగా స్టైఫండ్ నాలుగు వేలు ఇస్తా ఉన్న ట్రైనింగ్ పొందిన వారికి ఆ నాలుగు వేలు కూడా అందరికీ ఇవ్వలేదు. కొన్ని గ్రామాల్లో అయితే అసలు ఆ మాట లేదు. టౌన్లో కొంతమందికి వచ్చాయి, కొన్ని దగ్గర ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఇచ్చారు. ఖచ్చితంగా ఈ మూడు విషయాలు కూడా మాకు కలెక్టర్ ద్వారా న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాము. మాకైతే మేము ఎవరైతే వెళ్తున్నామో వాళ్ళకి ఇవ్వడం లేదు. ఎవరైనా సరే పొదుపులో ఉన్న వాళ్ళు తీసుకొని ఇస్తామంటున్నారు. ఆ విధంగా తీసుకున్న తర్వాత ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒక నెల లేదు లేట్ అయినా సరే ఆ పొదుపు గ్రూపులో ఉన్న వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చి మాకు అన్యాయం చేస్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే మేము ముద్రాలను పెడతామో.